ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. నైమిశారణ్యంలో సూత మహాముని అక్కడ ఉన్నటువంటి మునులందరికీ కూడా శివపురాణాన్ని చెబుతూ ఉన్నాడు. అందులో భాగంగా తారకాసుర వధ గురించి చెప్పగా అది విని చాలా సంతోషించిన మునులంతా కూడా చాలా సంతోషించి ఆయనకి నమస్కరించి, ఓ మహానుభావ, ఎంత చక్కగా వర్ణిస్తున్నారు మీరు, మీ నోటితోనే ఇంకా తదితర అంటే త్రిపురాసురుడు మొదలైనటువంటి రాక్షసుల గురించి కూడా, రాక్షసుల యొక్క వృత్తాంతాల గురించి కూడా, వారిని పరమేశ్వరుడు సంహరించినటువంటి కథల్ని గురించి కూడా తెలుసుకోవాలనుకుంటున్నామని కోరగా సూత మహాముని అలాగే తప్పకుండా అని చెప్పి చిరునవ్వుతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. తారకాసురుడు కుమారస్వామి చేతిలో మరణించాడు కదా. మరణించిన తర్వాత తారకాసురుడికి ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆయనకు ముగ్గురు కుమారులు. వాళ్ళ పేరు విద్యున్మాలి, తారాక్షుడు, కమలాక్షుడు. విద్యున్మాలి, తారాక్షుడు, కమలాక్షుడు. వీళ్ళు ముగ్గురు కూడా తండ్రి మరణాన్ని చూసి కూడా బుద్ధి తెచ్చుకోలేదు. తారకాసురుడు ఎంత గొప్ప తపస్సు చేశాడు, ఎంత గొప్ప వరాలు పొందాడు. అంత వరాలు పొందినప్పటికీ కూడా, అంత గొప్ప తపస్సు చేసినప్పటికీ కూడా చెడు మార్గంలో వెళ్ళటం వల్ల నాశనం అయ్యాడు కదా అని చెప్పి ఈ పుత్రులు గుర్తించలేకపోయారు. గుర్తించలేక వీళ్ళు ముగ్గురు కూడా పట్టుదలతోటి, తండ్రి మరణాన్ని చూసి ఇంకా పట్టుదలతోటి బ్రహ్మ గురించి తపస్సు చేయటం మొదలుపెట్టారు. భీకరంగా తపస్సు చేశారు. వాళ్ళ యొక్క తపస్సు యొక్క తాపానికి ముల్లోకాలు కూడా గడగడలాడిపోయాయి. దాంతో బ్రహ్మదేవుడు వరాలు ఇవ్వటానికి వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన ఆయన, మీ తపస్సుకు మెచ్చాను నేను, ఏం వరాలు కావాలో కోరుకోండి అని చెప్పి వాళ్ళని అడగటంతో వాళ్ళు బ్రహ్మదేవుడికి నమస్కరించి, ఓ బ్రహ్మదేవ, మాకు మరణం లేని వరాన్ని నాకు మాకు ఇవ్వు, అమరత్వాన్ని ప్రసాదించు అని చెప్పి అడగటంతో బ్రహ్మదేవుడు చిన్నగా నవ్వి, నాయన, పుట్టిన ప్రతి ప్రాణి కూడా గిట్టక తప్పదు, ప్రతి ప్రాణి చనిపోయి తీరాల్సిందే, ఇది సృష్టి యొక్క ధర్మం. కాబట్టి మీకు మరణం లేకుండా వరాన్ని అనేది ఇవ్వటం సాధ్యం కాదు, నాకంతటి శక్తి కూడా లేదు. ఇంకో ఏదైనా వరాన్ని, ఇంకో వరాన్ని దేన్నైనా కోరుకోండి అని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పడంతో వాళ్ళు ముగ్గురు కూడా ఆలోచించుకుని బ్రహ్మదేవుని ఈ విధంగా అడిగారు. ఏమని అడిగారంటే, ఓ మహానుభావ, సరే అయితే మరణం లేకుండా వరాన్ని ఇవ్వలేనంటున్నావు కాబట్టి మేము ఆలోచించుకుని ఒక వరాన్ని అడుగుతున్నాం, ఆ వరాన్ని అదేంటంటే మాకు ముగ్గురికి కూడా మూడు పురాలను నిర్మించేవు.
బంగారం, వెండి, లోహంతో మూడు పురాలు నిర్మించి ఆ పురాలు చాలా కామగమన శక్తి కలిగినవై ఉండాలి. ఎక్కడ కావాలంటే అక్కడికి ఎగిరిపోయి వెళ్ళిపోయే శక్తితో ఉండాలి. ఒక చోట స్థిరంగా ఉండేలా ఉండకూడదు, తిరుగుతూ ఉండాలి. అటువంటి పురాల్ని మాకు నిర్మించి, అంతేకాకుండా మేము అజేయులమై ఉండాలి, ఎవ్వరి చేత జయింప శక్యం కాని వాళ్ళమై ఉండాలి. ఈ మూడు పురాల్లో మేము తిరుగుతూ ఉంటాం కదా, ముగ్గురం ఒక్కొక్క పురంలో తిరుగుతూ ఉంటాం. వెయ్యి సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మా మూడు పురాలు కలుసుకుంటాయి, మేము ముగ్గురం కలుసుకుంటాం. ఆ సమయంలోనే, మేము ముగ్గురం కలుసుకున్న సమయంలోనే ఎవరైనా ఒక్కరు ఒకే ఒక్క బాణంతో ఆ మూడు పురాల్ని ఒకేసారి నాశనం చేయగలిగితేనే మా ముగ్గురికి మరణం ఉండేలాగా వరం ఇవ్వు అని చెప్పి వాళ్ళు అడిగారు. అడిగితే బ్రహ్మదేవుడు అలాగేనైనా తదాస్తు అని చెప్పి వరం ఇచ్చేసి వాళ్ళకి మూడు పురాలను ఎలా నిర్మించారట? స్వర్గంలో ఒక బంగారు పురాన్ని నిర్మించి ఇచ్చాడు, అంతరిక్షంలో ఒక వెండి పురాన్ని, అలాగే భూమిపై ఒక లోహ నగరాన్ని నిర్మించి ఇవ్వగా తారాక్షుడు కాంచనపురాన్ని తీసుకున్నాడు, బంగారు పురాన్ని, కమలాక్షుడు రజితపురాన్ని తీసుకున్నాడు, విద్యున్మాలి లోహపురాన్ని తీసుకున్నాడు. వీళ్ళు ముగ్గురు కూడా ఈ పురాలను తీసుకుని ఎంతో వైభవంగా చక్కగా ఆ పురాల్లో, అవి తిరిగే పురాలు కదా, ఆ పురాల్లో తిరుగుతూ సంతోషంగా హాయిగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే వీళ్ళు ముగ్గురు కూడా శివ పూజా దురంధరులు, శివభక్తి ఎక్కువ వీళ్ళకి, ఎల్లప్పుడూ నిత్యము కూడా వదిలిపెట్టకుండా శివుణ్ణి అర్చించేవారు. సరే, ఈ శివభక్తితోటి, ఈ బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాల గర్వంతో తండ్రి మీద, తండ్రి చనిపోయాడు అని చెప్పి కోపంతో ఉన్నారు కదా, తండ్రి చావుకు కారణమైనటువంటి దేవతల్ని కూడా పరాజితులను చేయాలి అనే ఉద్దేశంతో స్వర్గలోకానికి దండయాత్రకు వెళ్ళారు. స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ దేవేంద్రుని జయించేశారు. జయించేసి స్వర్గలోకాన్ని కూడా ఆక్రమించేశారు. ఆక్రమించేసి ఇంకా వీళ్ళు ఇష్టం వచ్చినట్లు పరిపాలించడం మొదలుపెట్టారు. దేవతలకి స్థానాలు పోయాయి, వాళ్ళు దిక్కుతోచకుండా అయిపోయారు. సరే, ఈ విధంగా ఉండగా దేవతలంతా కూడా తమ తమ స్థానాలు పోయాయి అని చెప్పి మాకు ఇబ్బందులు వచ్చాయి, మమ్మల్ని రక్షించండి మహానుభావులారా అని చెప్పి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. వీళ్ళని ఎదిరించే శక్తి లేక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు త్రిపురాసురులు ఎంతో కఠినమైనటువంటి నియమ నిష్టలతోటి తపస్సు చేశారు. తపస్సు చేసి నా అనుగ్రహం చేత వరాలు పొందారు. ఇప్పుడు వాళ్ళకి వరబలం ఉంది, శారీరక శారీరక బలం ఉంది, అంతేకాకుండా శివశక్తి అనే బలం కూడా ఉంది. ఈ మూడు బలాలు ఉన్నాయి. అందులో ఆఖరిది ఉంది చూసారా, శివశక్తి అనే బలం. ఆ శివభక్తుల జోలికి మనం వెళ్ళకూడదు.
వెళ్తే చాలా ఉపద్రవం. కాబట్టి పరమేశ్వరుడు యొక్క భక్తులు కాబట్టి ఆయన్ని వెళ్ళి ప్రార్థించండి అని చెప్పి చెప్పటంతో దేవతలంతా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి తమ కష్టాలు, తమ పడే బాధలన్నింటినీ కూడా చెప్పుకుంటారు. అవి విన్నటువంటి పరమేశ్వరుడు వాళ్ళ వైపు చూసి, నాయనలారా, మీ కష్టాలు బాధలు చూస్తుంటే నాకు జాలి కలుగుతోంది. అయితే వాళ్ళు ధర్మనిష్టతో ఉన్నారు, ధర్మం ప్రకారం ఉన్నారు, అలాగే నా పూజ చేస్తూ ఉన్నారు, నన్ను నమ్ముకుని ఉన్నారు. వాళ్ళు నన్ను నమ్ముకున్న వాళ్ళని నేనే ఎలా సంహరించగలను? వాళ్ళు నా పాదాలు పట్టుకుని పరమేశ్వర నువ్వే దిక్కు అని ఎల్లప్పుడూ నా పూజ చేస్తూ ఉన్నారు కదా, అలాంటి నా భక్తుల్ని నా చేతులతో నేను ఎలా చంపను? కాబట్టి వాళ్ళు ధర్మపరులుగా ఉన్నంత కాలము, నా భక్తులుగా ఉన్నంత కాలం నేను వాళ్ళని సంహరించను. ఒకవేళ వాళ్ళు ధర్మం తప్పితే అప్పుడు నేను తప్పకుండా సంహరిస్తాను అని చెప్పి చెప్పటంతో వాళ్ళకి ఏం దిక్కుతోచల. అప్పుడు పరమేశ్వరుడే వాళ్ళకి సలహా చెప్పాడు, మీరంతా కూడా విష్ణువుని సలహా అడగండి, ఆయన ఏదైనా ఉపాయం చెప్పవచ్చు దీని గురించి అని చెప్పి పరమేశ్వరుడు చెప్పటంతో దేవతలంతా కూడా పరమేశ్వరుడికి నమస్కరించి మళ్ళీ దిక్కుతోచని వాళ్ళే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. ఆయన ఏం చేయలేనని చెప్పేశాడు. అలాగే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తే ఆయన కూడా నేనేం చేయనని చెప్పాడు. దాంతో ఏ దిక్కు తోచక విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఆయన్ని అనేక విధాలుగా ప్రార్థించి, ఓ మహానుభావ, నువ్వు తప్ప ఇంకా మమ్మల్ని ఈ లోకంలో రక్షించే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు, నువ్వు రక్షించకపోతే మా గతులు ఏమైపోతాయి అని చెప్పి అనేక విధాలుగా ఆయన్ని ప్రార్థించి విషయం అంతా కూడా చెప్పటంతో విష్ణుమూర్తి ఆలోచించి, ఒక్క నిమిషం ఆలోచించి యజ్ఞగణమే త్రిపురాసుర సంహారానికి ఉపాయమన గుర్తించాడు. గుర్తి నిశ్చయించి యజ్ఞగణాలను తలుచుకున్నాడు. తలుచుకోగానే యజ్ఞగణాలన్నీ కూడా అక్కడికి వచ్చి నమస్కారం చేశారు విష్ణుమూర్తికి. విష్ణుమూర్తి నీ విష్ణుమూర్తికి నమస్కరించి అనేక విధాలుగా స్తుతి చేసే, ఓ మహానుభావ, నీవు నన్ను తలుచుకున్నటువంటి, నీవు మమ్మల్ని తలుచుకున్నటువంటి కారణం ఏంటో చెప్పండి, మేము తప్పకుండా పనిచేస్తాము అని చెప్పి చెప్పడంతో విష్ణుమూర్తి ఈ విధంగా అంటాడు. ఏమంటాడంటే, త్రిపురుల అంటే త్రిపురాసురులు ఉన్నారు కదా, మూడు పురాల్లో తిరిగేటటువంటి ముగ్గురు అసురులు, రాక్షసులు రాక్షసుడైనటువంటి తారకాసురుడు యొక్క కుమారులు, వీళ్ళు ముగ్గురు మూడు పురాల్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి వీళ్ళకి త్రిపురాసురులు అనేటటువంటి పేరు వచ్చింది. ఈ త్రిపురాసురుల వినాశనం కోసం, లోక కన్యా కళ్యాణం కోసం మీరు నియత చిత్తులై యూపసన్నామకంగా యజ్ఞం చేసి పరమేశ్వరుణ్ణి ప్రార్థించండి అని చెప్పి చెప్పారు. చెబితే సరే అని చెప్పి వాళ్ళు పరమేశ్వరుడికి ప్రార్థనకి, యజ్ఞానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారు. సరే, ఆ మాట విన్నటువంటి దేవతలంతా కూడా విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞ విని జయ జయ ధ్వానాలు చేస్తారు. అంటే వాళ్ళకు ఒక అవకాశం, ఆశ కలిగింది కదా, ఈ త్రిపురాసురులను సంహరించేటటువంటి ఆలోచన ఏదో వస్తోంది అనే ఆశ కలగటంతో చాలా సంతోషించి విష్ణుమూర్తికి జయ జయధ్వానాలు చేస్తారు. విష్ణుమూర్తిని అనేక విధాలుగా స్తుతిస్తారు. పిమ్మట విష్ణుమూర్తి దేవతలతో పాటుగా కలిసి వ్యూప సన్నామక యజ్ఞం చేసి లక్ష పార్థివ లింగాలను నిర్మిస్తాడు. నిర్మించి గంధం, పుష్పాలు, అక్షతలతో పూజిస్తాడు. ఆ యజ్ఞం నుంచి రుద్రుడితో సమానమైన తేజస్సు కలిగిన వాళ్ళు శిలలు, శక్తి, శూల, గద మొదలైనటువంటి ఆయుధాలని ధరించిన వాళ్ళు, నానా వేషధారులు అయినటువంటి వెయ్యి మంది భూతగణాలు పుట్టుకొచ్చారు. వాళ్ళంతా కూడా ఎదురుగా ఉన్నటువంటి విష్ణువుని చూసి ఆయనకి నమస్కరించారు. వాళ్ళందరినీ చూసి విష్ణువు వాళ్ళతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఓ యోధులారా, మీరంతా కూడా లోక కళ్యాణం కోసం త్రిపురాలని ధ్వంసం చే ధ్వంసం చేసేయండి, భగ్నం చేసేయండి, దగ్ధం చేసేయండి, మీ మీ స్థానాలకు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చాడు విష్ణుమూర్తి. సరే, ఆజ్ఞ ఇచ్చి వాళ్ళని పంపించేసిన తర్వాత విష్ణుమూర్తి ఈ దైత్య ధర్మ వినాశనానికి, వీళ్ళు ధర్మ మార్గంలో ఉన్నారు, ధర్మ మార్గం తప్పితే తప్ప నేను సంహరించను అని చెప్పి పరమేశ్వరుడు చెప్పాడు కదా, వాళ్ళని ధర్మ మార్గం నుంచి తప్పించడం కోసం మాయామయుండు అనేటటువంటి ఒక పురుషుణ్ణి తన శరీరం నుంచి సృష్టించాడు. అతడు ఎలా ఉన్నట్ట? బోడిగుండుతో ఉన్నట్ట, మాసిపోయిన బట్టలు పంచొకటి కట్టుకుని ఉన్నట్ట, మాసిపోయిన వస్త్రం ఒకటి భుజం మీద కండువాలాగా వేసుకున్నట్ట, భయంకరమైన ఆకారంతో ఉన్నట్ట. అటువంటి అతడు విష్ణువుకి నమస్కరించి, ఓ మహానుభావ, నా కర్తవ్యాన్ని తెలపండి అని చెప్పి అడగటంతో విష్ణువు అతడి వంక చూసి, నీవు నా శరీరం నుండి ఉద్భవించావు కాబట్టి నిన్ను ఇప్పటి నుంచి అరిహన్ముడు అని చెప్పి అరిహన్ముడు అనే పేరుతో పిలుస్తారు. నీవు ఒక పని చేయాలి. నువ్వు ఇప్పుడు చేసే పని కన్నా కూడా కలియుగంలో ఎక్కువ పని చేయాలి. అయితే ఇప్పుడు నువ్వు కొద్దిగా చేయవలసిన పని ఉంది. త్రిపురాసురుల సంహారం కోసం, లోక కళ్యాణార్థం కోసం నువ్వు ఒక పని చేయాల్సిన పని పని ఉంది. అదేంటంటే ప్రత్యక్షం కానిది, వేద శాస్త్రాలకి దూరమైనది, శాస్త్ర సమ్మతం కానిది అయినటువంటి ఒక పాషండ మతానికి సంబంధించిన ఒక గ్రంథాన్ని రచించు. ఆ శక్తి నేను నీకు ఇస్తా. కొంతమంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకుని ఆ పాషండ మతాన్ని నువ్వు ప్రచారం చేయాలి అని చెప్పి విష్ణుమూర్తి ఆజ్ఞ ఇస్తాడు. ఇక్కడ మనకు అనిపించవచ్చు, ధర్మ మార్గంలో ఉండేటటువంటి దైత్యులైనా కూడా వాళ్ళు ధర్మ మార్గంలో ఉన్నారు కదా, మరి విష్ణుమూర్తి ఎందుకు వాళ్ళని అధర్మ మార్గం వైపు నడిపించాలి అనుకున్నాడు? మాయ చేత వాళ్ళని సంహరింపచేసేలా చెయ్యాలి అనుకున్నాడు ఎందుకు? ఆయన అందరికీ తండ్రి లాంటి వాడే కదా. దైత్యులకైనా మానవులకైనా దేవతలకైనా అందరినీ రక్షించే బాధ్యత ఆయనదే కదా. మరి ఈ దైత్యుల పట్ల ఎందుకని ఈ విధంగా వివక్ష ధోరణితో ఆయన ఉన్నాడు, దేవతల పక్షపాతం ఎందుకు ఆయన వహించాడు అనే ఆలోచన మీకు రావచ్చు. ఎందుకని వహించాడు అంటే ధర్మాన్ని రక్షించాల్సిన అవసరం ఉంది. ధర్మం రక్షించబడితేనే సాధువులు, సత్పురుషులు, మంచి వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎప్పుడైతే అధర్మం పెరిగిపోతుందో మంచి వాళ్ళు శిక్షించబడతారు, చెడు వాళ్ళు సంతోషం అనుభవిస్తారు. ఈ మంచి వాళ్ళని రక్షించడం కోసం, వంద మంది మంచి వాళ్ళని రక్షించడం కోసం ఒక్క చెడ్డవాడిని చంపడం తప్పు కాదు అన్నది ఆయన సిద్ధాంతం. అందుకే ఆయన అనేక అవతారాలు ఎత్తాడు. ఎత్తి ప్రతి అవతారంలో కూడా అనేక మంది రాక్షసుల్ని సంహరించాడు. కేవలం శిష్ట రక్షణ కోసమే, మంచివాళ్ల రక్షణ కోసమే ఆయన ఆ విధంగా చేశాడు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మనం మంచి మార్గంలో కనుక నడిచినట్లయితే ఆ భగవంతుడు కూడా మనకి సహాయం చేస్తాడు. అదే మనం చెడు మార్గంలోకి వెళ్ళినట్లయితే ఆ భగవంతుడే మనల్ని నాశనం చేస్తాడు కదా. సరే, మరి అరిహన్ముడు ఏం చేయబోతున్నాడు? ఈ అరిహన్ముడిని ఉపయోగించి విష్ణుమూర్తి ఏ లీలా నాటకాన్ని ఆడుతూ ఆడతాడు? చివరికి త్రిపురాసుర సంహారం చివరికి త్రిపురాసుర సంహారం ఏ విధంగా జరగబోతోందో అవన్నీ కూడా మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.